ఒక ఊరిలో రఘు అనే యువకుడు ఉండేవాడు. అతను ఒక పేద కుటుంబానికి చెందినవాడు. చిన్నగా చదువుకున్నా, అతనిలో నైతిక విలువలు మాత్రం ఎంతో గొప్పవిగా ఉండేవి. ముఖ్యంగా నిజాయితీ విషయంలో అతను ఎప్పుడూ రాజీపడేవాడు కాదు. ఒకరోజు రఘు పట్టణానికి వెళ్లి ఉద్యోగం కోసం ప్రయత్నించాలనుకున్నాడు. అతను తన చిన్న చొక్కా, ఒక ఫైల్తో పట్టణానికి బయలుదేరాడు. అలా చాలా కంపెనీలకు వెళ్లాడు, కానీ ఎక్కడా ఉద్యోగం రాలేదు. ఒకరోజు అతను నగరంలోని పెద్ద వ్యాపారస్తులు విజయ్ అండ్ సన్స్ అనే కంపెనీకి ఇంటర్వ్యూకు వెళ్లాడు. ఆ కంపెనీ యజమాని విజయ్ గారు రఘుని కొన్ని ప్రశ్నలు అడిగారు. అతను మాట్లాడిన తీరు, ఎంతో తెలివిగా చెప్పిన సమాధానాలు విజయ్ గారికి ఎంతగానో నచ్చాయి. కానీ ఒక విషయంలో రఘుని పరీక్షించాలనుకున్నాడు. విజయ్ గారు రఘుకి ఒక పళ్ళెం మీద కొన్ని నోట్ల కట్టలు ఇచ్చి, ఇవి బ్యాంకులో వేసివస్తావా అని అడిగారు. మొత్తం 10 లక్షల రూపాయలు ఉన్నాయి అని చెప్పాడు. అంతేగాని అతనికి ఖచ్చితంగా ఏమీ వివరంగా చెప్పలేదు. ఇది ఒక పరీక్ష అని మాత్రం తెలియజేయలేదు. రఘు బ్యాంకులో డిపాజిట్ చేయబోయే సమయానికి ఆ నోట్ల కట్టలు లెక్కగా చూశాడు. అప్పుడే రఘు ఒక్కటి గమనించాడు. అది 11 లక్షలు ఉన్నాయని. అదనంగా 1 లక్ష ఉంది. ఒక్క క్షణానికి అతని మనస్సు ఓ సందేహంలో పడింది. ఈ లక్షను తీసుకుంటే నా కుటుంబానికి ఎంతో ఉపశమనంగా ఉంటుంది అని ఆలోచించాడు. కాని వెంటనే తన తండ్రి తనకు చిన్నప్పుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చింది. నిజాయితీ కోల్పోతే మిగతావన్నీ పొందినా కూడా వ్యర్థమే అని తన తండ్రిగారు చెప్పారు. వెంటనే అతను బ్యాంకులో కేవలం 10 లక్షల రూపాయలు డిపాజిట్ చేసి, అదనంగా ఉన్న 1,00,000 రూపాయలు తీసుకుని విజయ్ గారి కార్యాలయానికి వెళ్లి ఇచ్చాడు. సార్, పొరపాటుగా ఓ 1,00,000 రూపాయలు ఎక్కువయ్యాయి. ఇది మీదే అని చెప్పాడు. అప్పుడు విజయ్ గారు ఎంతో ఆనందంతో రఘుతో ఇలా చెప్పారు. రఘూ, ఇది నీకు నిజమైన పరీక్ష. నిన్ను పరీక్షించాలనే ఈ పని చేశాను. నువ్వు నిజాయితీగా నడుచుకున్నావు. నీవు మా కంపెనీకి ఎంతో విలువైనవాడివి. నిన్ను మేనేజర్గా నియమిస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు రఘు ఆశ్చర్యపోయాడు. ఒక్క నిజాయితీ ఆయన జీవితాన్ని మార్చేసింది. రఘు ఎంతగానో సంతోషించాడు. విజయ్ గారికి కృతజ్ఞతలు చెప్పాడు. ఈ కథలోని నీతి: నిజాయితీ మనం చాటుకోవలసిన గొప్ప లక్షణం. అది మన క్యారెక్టర్కి విలువను ఇస్తుంది. ధనం, బలాన్ని కోల్పోయినా పర్వాలేదు, కానీ నిజాయితీ కోల్పోతే మన విశ్వాసం, గౌరవం పోతాయి.